Eroje చైత్ర pournami ప్లస్ గురువారము, అందులోనూ hanuman జయంతి, ఇవన్నీ కలిసి రావడం మహా విశేషమైన రోజు. ఈ యొక్క అద్భుతమైన రోజున రాత్రి 12 లోపు kevalam ఈ ఒక్క ఆకుపైన మీకు ఏదైనా కోరిక ఉంటే అది అసలు తీరట్లేదు అనుకుంటే గనక, లేదా అది అసలు తీరనే తీరదు, మాకింకా ఆ కోరిక పైన ఆశలు వదులుకోవడమే తప్ప ఆ కోరిక మాత్రం తీరదు అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికి ఏ అద్భుతమైన విశేషమైన రోజున kevalam మీరు ఈ ఒక్క ఆకుపైన ఈ ఒక్కటి అంటే మీకు ఏదైతే కోరిక ఉందో అది ఏదైనా పర్లేదు, ఇది అది అని కాకుండా మీ యొక్క ఏ కోరిక అయినా పర్లేదు, అది చిన్నదా కోరిక పెద్దదా అనేది కాకుండా మీ కోరిక ఏదైనా పర్లేదు, ఆ ఆకుపైన రాసి మీరు నేను చెప్పినట్టుగా దానిని కాల్చివేసి మీరు ఆ యొక్క పరిహారాన్ని చేస్తే గనక మీకు ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అద్భుతమైన విశేషమైన రోజు. కొన్ని పరిహారాలకు కొన్ని విశేషమైన రోజుల్లో చేస్తే గనక వాటికి ఫలితం అనేది మహా అద్భుతంగా వస్తుంది. ఈ విశేషమైన శక్తివంతమైన రోజున రాత్రి 12 లోపు ఈ యొక్క పరిహారాన్ని చేస్తే గనక మీకు ఖచ్చితంగా కోరిక అనేది తీరిపోతుంది. కొంతమంది జాతకాలని బట్టి వారి యొక్క జాతకంలో దోషాలు లోపాలు ఏవైనా ఉంటే గనక వారికి రావాల్సినటువంటి ఫలితం అనేది ఒక రోజు లేదా 2 రోజులు వెనుక ముందు కావచ్చు. అలాంటి వారు ఏం చేయాలి అంటే మీకు ఈరోజు రాత్రి 12 లోపు ఈ ఆకుపైన మీ యొక్క కోరికను రాసి కాల్చి వేసిన తర్వాత 20 నిమిషాల్లో, 60 నిమిషాల్లో, గంటలో, ఒక రోజులో గనుక మీకు ఇంకా మీ కోరిక తీరలేదు అనిపిస్తే గనుక మీరు ఏం చేయాలి అంటే అదే కోరికను మళ్ళీ అదే biryani ఆకుపైన రాసి నేను చెప్పినట్టుగా చేయండి. అలా క్రమంగా 5 రోజులు కానీ 11 రోజులు కానీ చేయండి. అలా చేయడం వల్ల ఎంతటి కోరిక అయినా సరే తీరిపోతుంది. కాకపోతే మీరు చేసేటప్పుడు నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేస్తూ మీ ఇష్ట దైవాన్ని తలుసుకుంటూ చేయండి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా కోరిక అనేది తీరిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం biryani ఆకుకి ఎంతో విశిష్టత ఉంది. సహజంగానే వంటగదిలో చాలా రకాలైనటువంటి పరిహారాలను చేసే ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. వంటగదిలో ఉండే కొన్ని సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. యాలకులు, లవంగాలు, ఉప్పు, biryani ఆకు, జాపత్రి, జాజి పువ్వు వంటి కొన్ని రకాలైనటువంటి మసాలా దినుసులు అనేవి లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. మీ యొక్క కోరికను తీర్చుకోవడానికి ప్రత్యేకించి ఈరోజు pournami గురువారం. సహజంగానే pournami గురువారంతో కలిసి వస్తే మహా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక pournami గురువారంతో కలిసి రావడమే కాకుండా అందులోనూ హనుమంతుని జన్మదినం కూడా రావడం మహా అద్భుతమైన విశేషం అని చెప్పుకోవచ్చు. అలానే ఈ కోరికను రాసి కాల్చేదానికంటే ముందు మీరు +hanuman టెంపుల్కి వెళ్ళి ఈరోజు సాయంకాలం మీరు ఒక 11 తమలపాకులను తీసుకొని ఆ 11 తమలపాకులను పసుపు రంగు దారంతో మాలలాగా చేయండి. మాలలాగా కట్టి ఆ మాలను హనుమంతునికి వెయ్యండి. తరువాత హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం. సింధూరాన్ని హనుమంతునికి సమర్పించి నువ్వుల నూనెను గండ దీపంలో పొయ్యండి. ఈ విశేషమైన రోజున హనుమంతుని టెంపుల్కి వెళ్ళి ఈ పనులు చేయండి. తరువాత అక్కడ ఉన్న కోతులకి అరటి పండ్లను ఆహారంగా పెట్టండి. అరటి పండ్లు, శనగలు వంటివి ఏవైనా ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల pournami రోజు, ఈరోజు pournami, హనుమంతుని జన్మదినం, అందులోనూ గురువారం చాలా విశేషమైన రోజు. ఇది మాటల్లో చెప్పలేము. కానీ మీరు ఎవరైనా చాలా ఇబ్బందులతో, ఆర్థిక సమస్యలతో, ఇతర గొడవలు, సమస్యలు, చికాకులు, ఇంకా ఏవైనా సమస్యలతో కానీ, పిల్లలు మీ మాట వినట్లేదని, పిల్లలకి విద్య అనేది సరిగ్గా రావట్లేదు అని, ఉద్యోగం రావట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, లేదా మీ యొక్క తాత అంటే తరతరాల నుండి వస్తున్నటువంటి పాపాలు, దోషాలు ఏవైనా ఉన్నా కూడా ఈ రోజున నేను చెప్పినట్టుగా చేయడం వల్ల, +hanuman టెంపుల్కి వెళ్ళి నేను చెప్పినట్టుగా చేయడం వల్ల మీ యొక్క జన్మ జన్మాల దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. పాపం నుండి విముక్తి పొందగలుగుతారు. కోరిన కోరికలు తీర్చుకోగలుగుతారు. అప్పుని సైతం తీర్చగలుగుతారు. అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. ఆర్థికంగా ఎంతో బాగా కుదుట పడతారు. ఇక biryani ఆకుపైన ఏం రాయాలి అంటే, మీకు ఏదైతే కోరిక ఉందో, సపోజ్ మీరు ఒక 10 లక్షల అప్పు ఉంది, అది తీర్చాలి అనుకుంటున్నారా, అలానే రాయండి. ఇక ఏ పెన్నుతో రాయాలి అంటే గ్రీన్ కలర్ ఆకుపచ్చ పెన్నుతో biryani ఆకుపైన మీ కోరికను రాయండి. తర్వాత మీరు లేదంటే ఎవరైనా మీరు ప్రేమిస్తున్నారా, మిమ్మల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారా, మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా, మిమ్మల్ని ఎవరైనా ప్రేమించాలా, ఇలా ఏవైనా కోరికలు ఉంటే వాటిని కూడా మీ కోరిక అనేది ఖచ్చితంగా న్యాయబద్ధంగా ఉండాల్సిందే. ఏదైనా సరే న్యాయం లేనిది అది తీరమంటే తీరదు. కానీ మీరు కోరుకునే కోరిక అనేది న్యాయబద్ధంగా ఉండే విధంగా చూసుకోండి. అలా న్యాయబద్ధమైన మంచి పనుల కోసం మంచి కోరికలను కోరుకోండి. అలా కోరుకొని మీరు ఈ ఆకుపైన గ్రీన్ పెన్ను, ఆకుపచ్చ పెన్నుతో రాయండి. అలా రాసిన తర్వాత ఆ biryani ఆకుని ఒక గిన్నెలో ఒక అగ్గిపుల్లతో వెలిగించి పెట్టండి. అంటే biryani ఆకుని కాల్చివేయండి ఒక బౌల్ని తీసుకొని. అది ఏ బౌల్ అంటే ఏదైనా పర్లేదు, స్టీల్ అయినా, రాగైనా, ఇత్తడి అయినా, ఇతర ఏదైనా పర్లేదు, ఏ లోహానికి సంబంధించిందైనా, లేదా మట్టి పాత్రలో అయినా కూడా పర్లేదు. మట్టి పాత్రలో అయినా సరే కాల్చివేయవచ్చు. అలా గిన్నెలోనే పెట్టి ఎందుకు కాల్చాలి అంటే ఆ biryani ఆకు యొక్క బూడిద అనేది ఎటు వెళ్ళకుండా, ఆకు పూర్తిగా కాలిపోయిన తర్వాత అందులో biryani ఆకు నుండి వచ్చే బూడిదను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఆ బూడిదలో శుద్ధి అయిన నీటిని అంటే శుభ్రమైన నీటిని కలపాలి. అలా కలిపి ఆ నీటిని మీరు సింకులో కానీ పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ వేసేయండి. అలా వేయడం వల్ల మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. చాలా పవర్ఫుల్ వీడియో, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇంకా తీరలేదు అనుకుంటే కనుక నేను చెప్పినట్టు 5 వారాలు కానీ 11 వారాలు కానీ ఇలానే చేసుకోండి. అయితే ఇదంతా పెద్ద పని కూడా కాదండి. kevalam ఒక biryani ఆకును తీసుకోవడం, ఒక గ్రీన్ కలర్ పెన్నుని తీసుకోవడం, మీ యొక్క కోరికను రాయడం, ఒక బౌల్లో పెట్టి ఆకుని పూర్తిగా కాల్చివేయడం, ఆ ఆకుని కాల్చగా వచ్చిన బూడిదను నీటిని కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో సింకులో కానీ చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేసేయడం. అలా చేయడం వల్ల మీకు ఎంతటి కోరిక అయినా తీరిపోతుంది అని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పరిగణించబడింది. biryani ఆకు అనేది లక్ష్మీదేవతకి ఇష్టమైనది. కోరికలను తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడేయడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అన్ని మంచి గుణాలు కలిగిన ఎంతో శక్తిని కలిగిన ఈ biryani ఆకుని మీరు ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు pournami, గురువారం, హనుమాన్ జయంతి ఇవన్నీ కలిసి వచ్చిన రోజు. ఈ రోజున మీ కోరికను ఈ ఆకుపైన రాసి నేను చెప్పినట్టుగా కాల్చి చూడండి. ఖచ్చితంగా ఒక్కరోజు లేదా 2 రోజుల్లోనైనా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే 3 డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ని నొక్కిన తర్వాత ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల మళ్ళీ మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక మళ్ళీ మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Have a very nice day.